అమృతం కోసమని దేవతలు రాక్షసులు సముద్రాన్ని మధించారు. అందులో నుండి హాలాహలం, కామధేనువు, ఉచ్చైశ్రవం, ఐరావతం, కౌస్తుభమణి, పారిజాతమనే కల్పవృక్షం, అప్సరసలు, శ్రీ మహాలక్ష్మి, సురకు అధిష్టాన దేవత అయిన వారుణి, ఆపై చివరిగా అమృతభాండంతో సహా ధన్వంతరి ఆవిర్భవించారు. వీటిలో అన్నిటికంటే ముందు పుట్టిన హాలాహలాన్ని పరమశివుడు భక్షించి లోకాలను రక్షిస్తే, కామధేనువును మహర్షులు, ఉచ్చైశ్రవాన్ని బలిచక్రవర్తి, ఐరావతాన్ని ఇంద్రుడు, కౌస్తుభమణిని విష్ణువు, కల్పవృక్షాన్ని అప్సరసలను దేవతలు, వారుణిని రాక్షసులు తీసుకున్నారు. ధన్వంతరి ఆయుర్వేదాన్ని ప్రవర్తిల్లజేసిన దేవవైద్యుడి కాగా, అమృతాన్ని శ్రీ మహావిష్ణువు జగన్మోహినిగా అవతారమెత్తి దేవతలకు పంచిపెట్టాడు. ఇక లోకపావని అయిన శ్రీ మహాలక్ష్మి లోకపాలకుడైన శ్రీ మహావిష్ణువును వివాహమాడి ఆయనకు దేవేరి అయ్యింది. ఆపై ఆ నవవధువు వైకుంఠానికి వెళ్ళింది. కొత్తగా కాపురానికి వచ్చిన తన వదినగారిని చూడాలనుకుంది గౌరీదేవి. అనుకున్నదే తడవుగా బయలుదేరి పాలకడలికి వెళ్ళింది. లక్ష్మీదేవి తన ఆడపడుచు అయిన గౌరీదేవికి ఎన్నో మర్యాదలు చేసి ఆదరించింది. ఆపై వారిద్దరూ పాలకడలి కెరటాలపై పరిచిన పట్టుదుప్పటిపై కూర్చుని ఊయలూగుతూ ఊసులు చెప్పుకోసాగారు. లక్ష్మీదేవి తన ఆడపడుచు భర్త అయిన పరమశివుణ్ణి తన వివాహ సమయంలో చూసింది. మహాతేజోవంతుడైన ఈ సత్పురుషుని వేషం ఇలా ఉందేమిటా అనుకుంది. ఆపై అతని గురించి వైకుంఠంలో తన వారిని ఆరా తీసి మరికొన్ని విషయాలు కూడా కనుక్కుంది. అయితే మహాత్ముడని, యోగీశ్వరేశ్వరుడని, దేవతా సార్వభౌముడని ఇలా అందరూ ఎన్నో విషయాలు చెప్పుకొచ్చారే కానీ అసలు ఆ మహానుభావుడు అటువంటి రూపంలో ఎందుకుంటాడన్న విషయాన్ని మాత్రం ఎవరూ చెప్పలేకపోయారు. ఈరోజు సాక్షాత్తు ఆ పరమేశ్వరుని సతీమణే స్వయంగా తన ప్రక్కన కూర్చుంది కాబట్టి ఆ విషయమేమిటో ఈవిడనే అడుగుదామనుకుంది. దానితో, గౌరీ, నేను నీ నాథుని గురించి కొన్ని ప్రశ్నలు అడగవచ్చునా అంది లక్ష్మీదేవి. తన భర్త పేరు చెబితేనే చాలు పులకించిపోతుందా జగన్మాత. ఇక ఆయన గురించి అడిగితే చెప్పకుండా ఉంటుందా? ఓ అడుగు లక్ష్మి, చెబుతాను అంది సంతోషంగా. ఆ వదినా మరదళ్ళిద్దరూ ఒకరు వయస్సులోనూ ఇంకొకరు వరసలోనూ పెద్ద కాబట్టి వారి మధ్య ప్రేమ నిండిన మాటలే తప్ప మీరు మీరు అనే మన్నింపు సంబోధనలు మాత్రం లేవు. ఇక వారి సంవాదం ఇలా మొదలయ్యింది. లక్ష్మీదేవి అందమైన తన చుబుకం క్రింద చేయి పెట్టుకుని ఆశ్చర్యం నిండిన కళ్ళతో గౌరీదేవిని ఇలా అడగసాగింది. లక్ష్మీదేవి ప్రశ్నలన్నింటికీ కూడా వెంట వెంటనే గౌరీదేవి కూడా సమాధానాలు చెప్పసాగింది.
ఇలబిలతనయుడు కొలిచెడి హరుడు బట్ట కట్టడేం గౌరీ, ఒంటికి బట్ట కట్టడేం గౌరీ. అష్టదిక్కులే విభుని వలువలు వస్త్రమేలనే లక్ష్మి, హరునకు వస్త్రమేలనే లక్ష్మి. బూదిపూతతో ఉండుటెందులకు మర్మమేమిటే గౌరీ, ఆ మర్మమేమిటే గౌరీ. చివరకు మిగిలే ప్రభుడు కనుకనే బూదిపూతలే లక్ష్మి, ఒంటికి బూదిపూతలే లక్ష్మి. శ్రీపతి నీపతి సఖుడైయుండగ తిరిపెమెందుకే గౌరీ, అతనికి తిరిపెమెందుకే గౌరీ. భక్తుల మనములు బిచ్చముగాగుని ముక్తినిచ్చునే లక్ష్మి, భక్తికి ముక్తినిచ్చునే లక్ష్మి. పామును నగగా మెడను వేసుకొను వేషమెందుకే గౌరీ, ఆ వేషమెందుకే గౌరీ. సర్వము హరించు కాలమి పాము అతని వశములే లక్ష్మి, కాలము శివుని వశములే లక్ష్మి. వాసవనుతునికి మంచుకొండపై వాసమేలనే గౌరీ, నివాసమేలనే గౌరీ. మునిగణమనములే మంచుకొండయని తెలుసుకొనవే ఓ లక్ష్మి, సత్యము తెలుసుకొనవే ఓ లక్ష్మి. ఎగుడు దిగుడగు మూడు కన్నుల ముచ్చట తెలుపవే గౌరీ, ఆ ముచ్చట తెలుపవే గౌరీ. రేపటి నెరిగిన రేడు కనుకనే మూడు కన్నులే లక్ష్మి, శూలికి మూడు కన్నులే లక్ష్మి. బ్రహ్మసారథిగా వెలిగిన శంభుడు ఎద్దు నెక్కెనేం గౌరీ, శంభుడు ఎద్దు నెక్కెనేం గౌరీ. ఎద్దే ధర్మము శంభువాహనము ధర్మప్రియుడే లక్ష్మి, శంభుడు ధర్మప్రియుడే లక్ష్మి. మునిమాపులలో సురల సముఖమున నాట్యమేలనే గౌరీ, ఆ నాట్యమేలనే గౌరీ. పంచకృత్యములే భవుని నాట్యము జగన్నాటకము లక్ష్మి, భవునిది జగన్నాటకము లక్ష్మి. శివుని కొలిచెడి విధము తెలుపుమా దారి చూపుమా గౌరీ, జనులకు త్రోవ చూపుమా గౌరీ. పేద సాధలను ఆదరించుట ధర్మ మార్గమును తప్పకుండుట నిరతము సత్యము పలుకుచుండుట ఆత్మవిచారము చేయుచుండుట. ఇవి ఏ పూజలు అజగవధరునకు భవభయహరునకు మంగళకరునకు పార్వతి ధవునకు విష్ణుప్రియునకు దేవదేవునకు మహాదేవునకు. Ajagava Rajan విరచిత శ్రీ లక్ష్మీ గౌరీ సంవాదరూప సదాశివస్తుతి సమాప్తం. ఇలా లక్ష్మీదేవి అడిగిన ప్రశ్నలు అన్నింటికీ గౌరీదేవి తత్వరూపమైన సమాధానాలు చెప్పడంతో ఆ లక్ష్మీదేవి ఎంతో సంతోషించింది. ఆపై మరికొంత సమయం పాటు వారిద్దరూ ఆనందంగా గడిపాక గౌరీదేవి ఇక తాను కైలాసానికి బయలుదేరతాననడంతో లక్ష్మీదేవి తన ఆడపడుచుకు బొట్టు పెట్టి పట్టుచీర పళ్ళు కానుకలు చేతికిచ్చి సాదరంగా వీడ్కోలు పలికింది.
మన జానపద గేయాలలో ఇలా లక్ష్మీ గౌరీ సంవాదాలు, గోపికా శ్రీకృష్ణ సంవాదాలు ఎన్నో ఉన్నాయి. అయితే వాటిలో చాలా వరకు చమత్కారభరితంగానే ఉంటాయి. అటువంటి సంవాద రూపంలోనే శివతత్వాన్ని ఆవిష్కరించడానికి నేను చేసినటువంటి ప్రయత్నమే ఈ లక్ష్మీ గౌరీ సంవాదం రూపంలోని శివస్థుతి. ఈ స్థుతికి కాస్తంత వివరణ కూడా చెప్పుకుందాం. ముందుగా లక్ష్మీదేవి గౌరీదేవిని అడిగినటువంటి ప్రశ్న, ఇలబిలతనయుడు కొలిచెడి హరుడు బట్ట కట్టడేం గౌరీ, ఒంటికి బట్ట కట్టడేం గౌరీ. ఇలబిల అంటే విశ్రవసువు భార్య, వీరి కుమారుడే కుబేరుడు. ధనాధిదేవత అయిన ఆ కుబేరుడు శివుడికి బంటు. ఆ స్వామిని నిత్యం కొలిచేవాడు. అసలు ఆ కుబేరుడికి దిక్పాలకత్వాన్ని, ధనాధిపత్యాన్ని ఇచ్చినవాడు ఆ పరమశివుడే. మరి అంతటి ధనదేవత చేత కొలవబడే నీ భర్త బట్టలెందుకు కట్టుకోడు? ఆయనకు వస్త్రాలకు కొరత ఏముంది అన్నది లక్ష్మీదేవి ప్రశ్న. అందుకు గౌరీదేవి, అష్టదిక్కులే విభుని వలువలు వస్త్రమేలనే లక్ష్మి, హరునకు వస్త్రమేలనే లక్ష్మి అంటూ సమాధానం చెప్పింది. వస్త్రం అంటే ఒంటికి చుట్టుకునేది లేదా ఒంటికి కట్టుకునేది. కానీ సకల చరాచర జగత్తు అంతా వ్యాపించిన శివుడికి, ఆది అంతమో లేనటువంటి ఆ పరమేశ్వరునికి కట్టడానికి ఎంత బట్ట అయితే మాత్రం సరిపోతుంది? అందుకే అనంతంగా ఉండే 8 దిక్కులే ఆయనకు వస్త్రాలయ్యాయి అని చెప్పింది పార్వతీదేవి. ఆపై లక్ష్మీదేవి మళ్ళీ ఇలా అడిగింది, బూదిపోతతో ఉండుటెందులకు మర్మమేమిటే గౌరి, ఆ మర్మమేమిటే గౌరి. సరే, బట్టెందుకు కట్టడు అన్న మాటకు నువ్వు చెప్పిన సమాధానం బావుంది. మరి ఆయన ఒంటి నిండా బూడిదెందుకు పూసుకుంటాడు అని అడిగింది లక్ష్మీదేవి. అప్పుడు గౌరీదేవి, చివరకు మిగిలే ప్రభుడు కనుకనే బూదిపోతలే లక్ష్మి, ఒంటికి బూదిపోతలే లక్ష్మి అని చెప్పింది. ప్రపంచంలో ఏ వస్తువైనా జీవుల శరీరాలైనా ఏదో ఒకరోజు నశించిపోవలసిందే, ఏవి శాశ్వతాలు కావు. చివరకు మిగిలేది బూడిద మాత్రమే. ఈ సృష్టి మొత్తం మహాప్రళయం అనంతరం నశించిపోయాక కూడా మిగిలి ఉండేవాడు పరమశివుడు ఒక్కడే. అందుకే చివరకు మిగిలి ఉండే ఆ పరమశివుడు చివరకు మిగిలేది అయిన బూడిదను ఒంటికి పూసుకుని అన్నీ అనిత్యాలే, తాను మాత్రమే నిత్యం సత్యం అన్న తత్వాన్ని బోధిస్తుంటాడు. ఆ తత్వం తెలుసుకున్న వారికి ఆ బూడిదే విభూతి అయి సర్వసంపదలను ప్రసాదిస్తుంటుంది. ఆపై లక్ష్మీదేవి మరలా ఇలా అడిగింది, శ్రీపతి నీపతి సఖుడైయుండగ తిరిపెమెందుకే గౌరీ, అతనికి తిరిపెమెందుకే గౌరీ.
తిరుపెము అంటే బిచ్చము. నీ భర్తకు నా భర్త కేవలం బావమరిది మాత్రమే కాదు, స్నేహితుడు కూడాను. సకల సంపదలకు అధిదేవతనైన నేను నా భర్తకు విధేయురాలను. మరి అలాంటప్పుడు నీ భర్త బిచ్చమెత్తాల్సిన పనేముంది అని అడిగింది లక్ష్మి. అప్పుడు గౌరీదేవి నవ్వి, భక్తుల మనములు బిచ్చముగాగొని ముక్తినిచ్చునే లక్ష్మి, భక్తికి ముక్తినిచ్చునే లక్ష్మి అని సమాధానం చెప్పింది. ఓ లక్ష్మి, నా భర్త తీసుకునే బిచ్చం మామూలుదనుకుంటున్నావా? కాదు. ఎవరైనా సరే వారి మనస్సులను ఆయనకు సమర్పించి అద్వైతానుభూతిని పొందగలిగితే వారికి ఆయన మోక్షాన్ని ఇస్తాడు. భక్తిని బిచ్చంగా తీసుకుని ముక్తిని ప్రసాదిస్తుంటాడు అని సమాధానమిచ్చింది. మళ్ళా లక్ష్మీదేవి, పామును నగగా మెడను వేసుకొను వేషమెందుకే గౌరీ, ఆ వేషమెందుకే గౌరీ అని అడిగింది. బిచ్చం సంగతి సరే, మరి మెడలో ఆ పామెందుకు అని అడిగింది లక్ష్మీదేవి. అప్పుడు గౌరీదేవి, సర్వము హరించు కాలమే పాము అతని వశములే లక్ష్మి, కాలము శివుని వశములే లక్ష్మి అంటూ సమాధానమిచ్చింది. కాలం అన్నింటినీ హరించి వేస్తుంది. ధనం, బలం, యవ్వనం, ప్రాణం ఇలా ఏవీ కూడా కాలప్రవాహంలో నిలబడవు. పాము కాలానికి ప్రతీక. పాము కుబుసాన్ని విడుస్తూ కొత్త చర్మాన్ని ధరిస్తూ ఉంటుంది. అలానే జీవులు దేహాలను విడుస్తూ కొత్త దేహాలలో ప్రవేశిస్తూ ఉంటారు. ఇలా నిరంతరంగా జరిగే కాలప్రక్రియకు పాము సంకేతం. అటువంటి పామును ధరించడం అంటే కాలాన్ని తన వశంలో ఉంచుకోవడం. అందరూ కాలానికి వశులైతే కాలం మాత్రం పరమశివునికి వశమై ఉంటుంది. ఈ ప్రశ్నకు కూడా సమాధానం దొరకడంతో లక్ష్మీదేవి మరల, వాసవనుతునికి మంచుకొండపై వాసమేలనే గౌరీ, నివాసమేలనే గౌరీ అని అడిగింది. వాసవుడు అంటే ఇంద్రుడు, ముల్లోకాలకు పాలకుడు. భోగభాగ్యాలకు నెలవైన స్వర్గం ఆ ఇంద్రుని పట్టణం. అంతటి ఇంద్రుడు కూడా పరమశివుని పాదాలపై తలపెట్టి మరీ నమస్కరిస్తుంటాడు. మరి అలాంటప్పుడు నీ భర్త మంచుకొండపై నివాసం ఉండడానికి కారణం ఏమిటి అని అడిగింది లక్ష్మీదేవి. అప్పుడు గౌరీదేవి, నా భర్త నివాసముండే మంచుకొండ అన్ని కొండల వంటిదే అనుకుంటున్నావా? కాదు. మునిగణ మనములే మంచుకొండయని తెలుసుకొనవే ఓ లక్ష్మి, సత్యము తెలుసుకొనవే ఓ లక్ష్మి అంది. ఇంద్రియాలను జయించిన మహర్షుల హృదయాలు శమంతో చల్లబడి ఉంటాయి. ఆ చల్లని మునుల హృదయాలే మంచుకొండగా మారి శివునికి నివాసమయ్యాయి. మహర్షుల హృదయాలే శివుడికి నివాసస్థానం అనే సత్యాన్నే ఓ లక్ష్మి నువ్వు తెలుసుకోవాలి అంది గౌరీదేవి. మరి మీ ఆయనకు అలా ఎగుడు దిగుడుగా కనబడుతున్న మూడు కళ్ళ మాట ఏమిటి అని అడిగింది లక్ష్మీదేవి.
అప్పుడు గౌరీదేవి, రేపటి నెరిగిన రేడు కనుకనే మూడు కన్నులే లక్ష్మి, శూలికి మూడు కన్నులే లక్ష్మి అంటూ ఆ మర్మమేమిటో చెప్పింది. జీవులందరికీ రెండు కళ్ళు ఉంటాయి. జీవులకు తమ గతానుభవం తెలుస్తూ ఉంటుంది. వర్తమానం కళ్ళ ముందు కనబడుతుంటుంది. ఈ భూతకాలము వర్తమాన కాలమే జీవుల కళ్ళు. కానీ ఏ జీవి కూడా జరగబోయే దానిని తెలుసుకోలేదు. అంటే భవిష్యత్తుపై మనకి ఎటువంటి అవగాహన కానీ అధికారము కానీ లేదు. భూతవర్తమానములతో పాటు మూడవదైన భవిష్యత్తును కూడా తెలుసుకోగలిగిన వాడు ఒక్క శివుడు మాత్రమే. ఆ భవిష్యత్తే శివుడి యొక్క మూడో కన్ను. సర్వం తెలిసినవాడు కనుకనే శివుడు సర్వజ్ఞుడు అంటూ ఆ తత్వరహస్యాన్ని కూడా చెప్పింది గౌరీదేవి. ఆపై లక్ష్మీదేవి మరల, బ్రహ్మసారథిగా వెలిగిన శంభుడు ఎద్దునెక్కెనేం గౌరీ, శంభుడు ఎద్దునెక్కెనేం గౌరీ అని అడిగింది. త్రిపురాసురుల్ని సంహరించే సమయంలో బ్రహ్మగారంతటి వాడే నీ భర్తకు సారథిగా పనిచేశాడు. మరి అంతటి దేవుడు ఎద్దుపై ఎందుకు తిరుగుతుంటాడు అని అడిగింది లక్ష్మీదేవి. అప్పుడు గౌరీదేవి, ఎద్దే ధర్మము శంభువాహనము ధర్మప్రియుడే లక్ష్మి, శంభుడు ధర్మప్రియుడే లక్ష్మి అంటూ సమాధానమిచ్చింది. సనాతన ధర్మంలో ఎద్దు ధర్మానికి ప్రతీక. ఎద్దుపై శివుడుంటాడు అంటే ధర్మం ఎక్కడ ఉంటుందో ధర్మప్రియుడైన భగవంతుడు అక్కడే ఉంటాడని అర్థం. మరలా లక్ష్మీదేవి, మునిమాపులలో సురల సముఖమున నాట్యమేలనే గౌరీ, ఆ నాట్యమేలనే గౌరీ అని ప్రశ్నించింది. అన్నీ బానే ఉన్నాయి, కానీ మీ ఆయన సాయం సంధ్యావేళలో నృత్యం చేస్తాడెందుకే గౌరీ? పైగా దేవతలందరూ కూడా ఆ సమయంలో ఆయన చుట్టూ చేరి తలకో వాయిద్యం వాయిస్తూ ఉంటారు కూడా. ఇందులో ఉన్న మర్మం కూడా నాకు కాస్త చెప్పు అంది. అప్పుడు గౌరీదేవి, పంచకృత్యములే భవుని నాట్యము జగన్నాటకము లక్ష్మి, భవునిది జగన్నాటకము లక్ష్మి అంటూ అసలు మర్మాన్ని విప్పి చెప్పింది. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు ఇవి పంచకృత్యాలు. ఈ పంచకృత్యాలు చేస్తూ పరమశివుడు ఈ జగత్తును నడిపిస్తుంటాడు. పుట్టించడం, పెంచడం, త్రుంచడం, త్రుంచిన దానిని దాచి ఉంచడం, దాచిన దానిని తిరిగి పుట్టించడానికి సిద్ధం చేయడం, ఇలా ఈ నిరంతర ప్రక్రియ ఎల్లవేళలా జరుగుతూనే ఉంటుంది. నృత్యం చైతన్యానికి ప్రతీక. విశ్వచైతన్యం రూపంలో నటరాజస్వామి ఎల్లవేళలా ఉంటాడు. జీవునిలోని వ్యక్తి చైతన్యం సమసిపోయినప్పుడు ఆ విశ్వచైతన్యంలో కలిసిపోతుంటుంది. మరలా ఆ స్వామి అనుగ్రహంతోనే వ్యక్తి చైతన్యంగా ఆవిర్భవిస్తుంటుంది. నటరాజస్వామి చేతిలో ఉండే శబ్దాన్ని పుట్టించే డమరు సృష్టికి సంకేతమైతే, మరో చేతిలో ఉండే సర్వహరమైన అగ్ని ప్రళయానికి ప్రతీక.
ఇది ఆ నటరాజస్వరూప వైభవం. ఇక దేవతలంతా ఆ స్వామి ఆజ్ఞపై జగన్నాటకంలో తమ తమ పాత్రలను నిర్వహించేవారే తప్ప నిత్యులు కారు. ఆ స్వామి ఆట ఎప్పుడు మొదలు పెడతాడో ఎప్పుడు ముగిస్తాడో తెలిసిన వారెవ్వరూ లేరు అంటూ స్వామి యొక్క నటరాజతత్వాన్ని చెప్పుకొచ్చింది గౌరీదేవి. అలా లక్ష్మీదేవి సందేహాలన్నీ గౌరీదేవి సమాధానాలతో పటాపంచలైపోయాయి. పరమశివుని మాహాత్మ్యం తెలుసుకున్న ఆ లక్ష్మీదేవి పరమ పూజ్య భావనతో మళ్ళా ఇలా అడిగింది. శివుని కొలిచెడి విధము తెలుపుమా దారి చూపుమా గౌరీ, జనులకు త్రోవ చూపుమా గౌరీ అంటూ ఆ పరమశివుణ్ణి ఎలా ఆరాధించాలో చెప్పమని అడిగింది. అప్పుడా అమ్మలగన్నయమ్మ ఇలా చెప్పింది. పేద సాధలను ఆదరించుట, ధర్మ మార్గమును తప్పకుండుట, నిరతము సత్యము పలుకుచుండుట, ఆత్మవిచారము చేయుచుండుట, ఇవి ఏ పూజలు అజగవధరునకు భవభయహరునకు మంగళకరునకు పార్వతీధవునకు విష్ణుప్రియునకు దేవదేవునకు మహాదేవునకు అంటూ ఈ సంవాదాన్ని ముగించింది. స్వామివారికి ప్రీతి కలిగించాలంటే ఏమేం చెయ్యాలో చాలా సులభమైన భాషలోనే అమ్మవారు వివరించింది. పరమశివునిపై ఉన్న అచంచల భక్తితో లక్ష్మీగౌరీ సంవాదమనే ఈ రచన చేశాను. నా ఈ ప్రయత్నం మీ మనస్సులను రంజింపచేయగలిగితే అది స్వామి అనుగ్రహంగానే భావిస్తాను. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఏ ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.